జయ అతల సద్గురు ప్రభు మహారాజుకు జై. గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ దక్షిణామూర్తి సమారంభాం శ్రీ శివరామదీక్షిత మధ్యమాం శ్రీ బురహానార్య పర్యంతం వందే శ్రీ సత్యయాఖ్య గురు పరంపరాం. జయ అతల సద్గురు ప్రభు మహారాజుకు జై. అమ్మ, ఈ సందర్భంగా రెండు మాటలు గుర్తు చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనం అనేకమైనటువంటి సందర్భాల్లో భగవంతుడికి పూజ చేయటం అనేటువంటిది చూస్తూ ఉంటాం. అది ఏ సాంప్రదాయం అయినప్పటికీ కూడా, ఏ సాంప్రదాయమైనా కానీ భగవంతుణ్ణి చేరాలంటే, దైవాన్ని చేరాలంటే భక్తులు పూజ అనేటువంటిది ఒక మాధ్యమంగా ఎన్నుకోవటం అనేటువంటిది జరిగింది. అయితే పూజ చేస్తే అందరం కూడా చాలా భక్తితో, చాలా శ్రద్ధతో, విశ్వాసంతో, నమ్మకంతో చేయటం అనేటువంటిది జరుగుతుంది. అయితే పూజలో ఇది ఇలా చేయాలి అని చెప్పి మనకు ఎవరు చెప్తారు? మీరు ఇప్పుడు సపోజ్ ఆవాహనం ఉందనుకోండి, లేకపోతే అనేక మణిమయ రత్న ఖచిత సింహాసనం అని చెప్పారు, పాదయోపాద్యం, హస్తయో అర్ఘ్యం, నైవేద్యం, తాంబూలం, ఫలోపహార నైవేద్యం, మహానైవేద్యం ఇలా మనకు సమర్పించమని చెప్తూ ఉంటారు. అయితే అవి ఎవరు చెప్పారు మనకి, ఇవి మీరు ఇలా సమర్పించండి అని, ఈ విధంగా ఈ ఫార్మెట్లో మీరు సమర్పించాలి అని ఎవరు చెప్పారు అంటే మన పూర్వీకులైనటువంటి ఋషులు. సనాతన కాలం నుండి కూడా మన ఋషులు దైవం కోసం అన్వేషణ చేసి దైవాన్ని గుర్తించి వారు దైవాన్ని పొందారు, దైవానుభూతిని పొందారు. వాళ్ళు దైవత్వాన్ని పొంది ఆ సత్యాన్ని వాళ్ళు కనుగొన్నారు. వారు దైవం కంటే భిన్నం కాదు అనేటువంటి సత్యాన్ని వారు తెలుసుకున్నారు. అయితే మరి అందరూ ఆ సత్యాన్ని తెలుసుకోగలరా అంటే అందరూ తెలుసుకోలేరు. అయితే అందరూ ఆ సత్యాన్ని తెలుసుకోలేరు కాబట్టి మిగతా వాళ్ళందరూ కూడా ఆ మార్గంలో ప్రయాణం చేయటం కోసం మనకు కొన్ని సాధనా మార్గాలను సూచించడం అనేటువంటిది జరిగింది. అలాంటి సాధనా మార్గాల్లో పూజ అనేటువంటిది, షోడశోపచార పూజ అనేటువంటిది, లేకపోతే పంచపూజ అనేటువంటిది ఇలా మనకు నిర్దేశించి చెప్పటం అనేటువంటిది జరిగింది. అయితే ఈరోజు ఈ సందర్భంగా నేను చెప్పేటువంటి అంశం ఏంటంటే, మనం పూజ చేసేప్పుడు అనేకమైనటువంటి ఫలాలు సమర్పిస్తూ ఉంటాం. పండ్లు, ఇప్పుడు దానిమ్మ కానీ, లేకపోతే ఎక్కువ కొబ్బరికాయ, లేకపోతే అరటిపండు. చాలా సందర్భాల్లో అరటిపండుకి ఎందుకు ప్రాధాన్యత ఉంది, కొబ్బరికాయకి ఎందుకు ప్రాధాన్యత ఉన్నదన్న కూడా చాలాసార్లు మనం చర్చించుకోవడం అనేటువంటి జరిగింది. ఎందుకంటే జన్మరహితాన్ని సూచించేటువంటిది అరటిపండు.
అరటిపండు ఎందుకంటే జన్మోక్షాన్ని కోరుకునే వాళ్ళు మాత్రమే అరటిపండు సమర్పిస్తారు. అలాగే మిగతా మనకు మామిడి మామిడి పండ్లు కానీ, అంజీరా పండ్లు, సపోటాలు, యాపిళ్ళు, ఇలా పనస పండు కానీ, కమలా పండు కానీ, నేరేడు పండ్లు కానీ, ఇలా మనం అనేకమైనటువంటి ద్రాక్ష నే ఇలాంటివి మనం సమర్పిస్తూ ఉంటాం. అయితే అలా సమర్పిస్తే మనకేంటి లాభం, మనకేమైనా ప్రయోజనం ఉంటుందా? ఇప్పుడు ఏదైనా ఒక రకమే సమర్పించవచ్చు కదా, మరి ఒక్క రకం కాకుండా ఇన్ని రకాలు ఎందుకు సమర్పించాలి అంటే ఒక్కో ఫలాన్ని సమర్పిస్తే మనకు ఒక్కో రకమైనటువంటి ప్రయోజనం కలుగుద్ది. అన్ని ఫలాలకి ఒకే ప్రయోజనం కాదు. అంటే మన ఋషులు ఏం చేశారంటే ఏ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్లకు, ఏ సమస్య ఉన్నటువంటి వాళ్లకు ఎలాంటి ఫలాన్ని సమర్పిస్తే ఎలాంటి ప్రయోజనం చేకూరుతుంది అనేటువంటి అంశాన్ని వాళ్ళు గుర్తించారు ఋషులు. ఆ గుర్తించి మనకు అలాంటి ఫలాలను భగవంతుడికి నైవేద్యంగా నివేదనగా సమర్పిస్తే మనకు అలాంటి ప్రయోజనం కలుగుతుంది అని సూచించడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు ఫస్ట్ ఉదాహరణకి ఫస్ట్ కొబ్బరికాయ ఫస్ట్ కొబ్బరికాయ దాన్ని నారికేళం అని కూడా మనకి గ్రాంధికంలో చెప్తారు. అయితే కొబ్బరికాయ నైవేద్యంగా సమర్పిస్తే ఏంటి ప్రయోజనం అంటే, మనం ఏవైనా ఒక కార్యక్రమాన్ని చేయాలి అని చెప్పి ఏదైనా సంకల్పం చేస్తే ఆ సంకల్పం చేసినటువంటిది వేగంగా, స్పీడుగా, అంటే త్వరితగతిన, అంటే వెంటనే పూర్తి కావాలి అంటే కొబ్బరికాయల్ని నైవేద్యంగా సమర్పించడం అనేటువంటిది జరిగింది. అంటే కొబ్బరికాయ సమర్పించడం వల్ల ఫాస్ట్గా మనకు పనులు అనేటువంటివి చేసినటువంటి సంకల్పాలు పూర్తవుతాయి. అందుకే మనం చాలామంది కూడా మొక్కుకుంటారన్నమాట. పదకొండు కొబ్బరికాయలు కొడతాను కొంతమంది, ఇరవై ఒక్క కొబ్బరికాయలు కొడతా అని చెప్పి, లేకపోతే యాభై నాలుగు కొబ్బరికాయలని, నూట ఎనిమిది కొబ్బరికాయలు ఇలా భగవంతుడికి సమర్పిస్తా అని చెప్పి, నారికేళ్ల ఫలాలు సమర్పిస్తా అని చెప్పి మొక్కుకొని కూడా అలా కొట్టడం అనేటువంటి జరుగుతుంది. మనకి ఇప్పుడు మన కోటేశ్వరరావు గారు పద్మక్కి ఉంది కదా, పద్మక్కి కూడా మొక్కుకుందంట, నూట ఎనిమిది కొబ్బరికాయలు కొడతాను ఏదో మొక్కుకున్నాను ఒకసారి చెప్పిందనమాట. అలా చాలామంది నూట ఎనిమిది కొబ్బరికాయలు భగవంతుడికి సమర్పిస్తానని చెప్తారు. ఆ కొబ్బరికాయ వెనక మనకు ఆధ్యాత్మికపరమైనటువంటి అంశం కూడా సూచించడం అనేటువంటి జరిగింది. అది ఆత్మజ్ఞానానికి సంకేతంగా కొబ్బరికాయను సూచిస్తారు. అంటే అహంకారాన్ని పగలగొట్టి ఎవరైతే అహంకారాన్ని విడిచిపెడితే ఆత్మజ్ఞానం వాళ్ళకి ప్రాప్తిస్తుంది అనేటువంటి అంశాన్ని అక్కడ మనకు సూచించడం అనేటువంటిది జరుగుతుంది. నెక్స్ట్ అరటిపండు. అంటే అరటిపండుని భగవంతుడికి నైవేద్యంగా సమర్పిస్తే ఏమవుతుంది అంటే సకల కార్యసిద్ధి జరుగుతుంది అని చెప్పారు. ఏ కార్యక్రమం అయినా కానీ మనకు శీఘ్రంగా సిద్ధించాలి అంటే అరటిపండు కూడా భగవంతుడికి సమర్పించవచ్చు అని చెప్పడం అనేటువంటిది జరిగింది. అయితే కొంతమంది అరటిపండే కాకుండా అరటిపండు గుజ్జు కూడా సమర్పిస్తారు. అరటిపండు గుజ్జు కూడా భగవంతుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఎందుకు అంటే అరటిపండు గుజ్జు ఎవరైతే భగవంతుడికి నైవేద్యంగా సమర్పిస్తారో వాళ్ళకి అప్పుల బాధ తొలగుతుంది అని చెప్తారు. అంటే రుణ విముక్తులు అవుతారు. ఎవరైనా రుణ విముక్తులు కావాలంటే, ఎవరికైనా అప్పుల బాధ ఉంటే వాళ్ళు అరటిపండును నైవేద్యంగా సమర్పించడం అనేటువంటిది జరిగింది. మళ్ళీ వీటిల్లో కూడా మళ్ళీ ఇంకో అరటిపండు సమర్పిస్తే మనకు రావు అనుకున్నటువంటి బాకీలు కూడా వస్తాయట. ఇప్పుడు సపోజ్ మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చున్నారనుకోండి, వాళ్ళు ఇస్తారో ఇవ్వరో అనేటువంటి అనుమానంతో, సంశయం, సందేహంతో ఉన్నారనుకోండి, అరటిపండు దానం చేస్తే, లేదా అరటిపండు భగవంతుడికి సమర్పించినా కానీ, లేదా పేదవాళ్ళకి అరటిపండ్లు పెట్టినా కానీ, వేరే ఇతర ప్రాణులకు వేటికైనా అరటిపండ్లు సమర్పిస్తే వాళ్లకు అప్పుల బాధ తొలగుతుంది, వాళ్ళకు రావాల్సినటువంటి డబ్బులు కూడా రిటర్న్ వస్తాయి అని చెప్పి మనకు సూచించడం అనేటువంటి జరిగింది. మళ్ళీ వీటిల్లో ఇప్పుడు చెప్పింది పెద్ద అరటి పండ్లు. పెద్ద అరటి పండ్లు కాకుండా మళ్ళీ చిన్న అరటి పండ్లు కూడా ఉంటాయి. చక్కెరగేళి కానీ చిన్న అరటి పండ్లు కానీ వీటిలో కూడా ఉంటాయి. ఒకవేళ చిన్న అరటి పండ్లు సమర్పిస్తే ఏం జరుగుతుంది అంటే, సపోజ్ మనం ఏదైనా ఒక కార్యక్రమాన్ని ప్రారంభించిన తర్వాత మధ్యలో ఆగిపోయింది అనుకోండి, మీరు వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ, వృత్తి పని కానీ, వివాహం కానీ, ఏదైనా ఒక కార్యక్రమాన్ని మీరు చేయాలని సంకల్పించి ప్రారంభించి కొంత దూరం వెళ్ళిన తర్వాత, కొంత వర్క్ జరిగిన తర్వాత మధ్యలో నిలిచిపోతే, ఆ నిలిచిపోయిన మధ్యలో నిలిచిపోయినటువంటి కార్యక్రమాలు పూర్తి కావడం కోసం చిన్న అరటి పండ్లను భగవంతుడికి నైవేద్యంగా సమర్పించడం. భగవంతుడు అంటే విగ్రహాల దగ్గర, గుళ్ళలోనే, ఆశ్రమాల్లోనే, గురువుల్లోనే కాకుండా వేరే ప్రాణులకు కూడా పెట్టడం అనేటువంటి జరుగుతుంది. మీకు అందరికీ ఇంతకుముందు కూడా చెప్పా, ఒకసారి గుర్తు చేశా. మనకి ఇంతకుముందు హోమియో క్యాంప్స్ చేసినటువంటి డాక్టర్ కె నాగరాజ్ కుమార్ గారి గురించి మీకు వినే ఉంటారు. మనకి వైరాలో చాలాసారి హోమియో క్యాంపులకు వారు వచ్చారు. ఆయన గారైతే అరటి పండ్లు చాలా కొన్ని గెలలు కొనుక్కొని వారు వారి ఫ్రెండ్స్ అట్లా కొంతమంది వెళ్ళి అటవీ ప్రాంతంలోకి వెళ్ళి కోతులకి అక్కడ ఉన్నటువంటి ప్రాణులన్నిటి కూడా అరటి పండ్లు పెంచిపెట్టి రావడం అనేటువంటిది వారు చెప్తే నేను విన్నా. వారు అప్పుడు ఫొటోస్ కూడా మనకు గ్రూప్లో షేర్ చేయడం కూడా జరిగింది. అంటే చాలా సంవత్సరాల క్రితం, ఒక ఐదారు సంవత్సరాల క్రితం వారు అట్లా చేయటం అనేటువంటిది జరిగింది. అంటే అరటి పండ్లు చేయటం మనం దానం చేస్తే, భగవంతుడికి సమర్పిస్తే ఏం ప్రయోజనం కలుగుతుందంటే, పెద్ద అరటి పండ్లు చేస్తే ఒక విధమైనటువంటి ప్రయోజనం, చిన్న అరటి పండ్లు దానం చేస్తే మనకు ఏదైనా అనుకున్నటువంటి పనులు మధ్యలో ఆగిపోతే అవి పూర్తవుతాయి అని చెప్పడం అనేటువంటిది జరిగింది. నెక్స్ట్ నేరేడు పండు. ఇప్పుడు ఈ కా వర్షాకాలంలో మనకు ఎక్కువ నేరేడు పండు చూస్తూ ఉంటాం. ఈ నేరేడు పండ్లను మనం భగవంతుడికి సమర్పిస్తే, దైవానికి సమర్పిస్తే హెల్త్ ఇష్యూస్, ఇప్పుడు అంటే బ్యాక్ పెయిన్ కానీ, అంటే స్పైన్లో మన స్పైనల్ కార్డుకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కానీ, నడుము నొప్పి కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, ఇలాంటి హెల్త్ ఇష్యూస్ క్లియర్ అవుతాయని చెప్పి మనకు పెద్దలు సూచించడం అనేటువంటిది జరిగింది. నేరేడు పండ్లు భగవంతుడికి సమర్పించినా, లేకపోతే పేదవాళ్ళకు కానీ, లేకపోతే వేరే ప్రాణులకు కానీ సమర్పిస్తే ఎలాంటి ప్రయోజనం కలుగుతుందంటే హెల్త్ అంటే బ్యాక్ పెయిన్ కానీ, నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇలాంటివి తగ్గుతాయని సూచించడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు అలాగే ద్రాక్ష, మనం ద్రాక్ష పండ్లు కానీ కిస్మిస్ పండ్లు అంటూ ఉంటాం కదా, ఈ ద్రాక్ష పండ్లు సమర్పిస్తే ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది అంటే, ఫస్ట్ చిన్నపిల్లలకు పెట్టాలంట ద్రాక్ష పళ్ళు. చిన్నపిల్లలకు పెట్టాక తర్వాత పెద్దవాళ్లకు నైవే సమర్పించాలని చెప్పారు. లేకపోతే గుళ్ళో దేవుడికి నైవేద్యంగా కూడా మనం ఈ ద్రాక్ష పళ్ళు సమర్పించడం అనేటువంటిది దాని. అలా ద్రాక్ష పళ్ళు భగవంతుడికి సమర్పించడం వల్ల అందరూ కూడా వాళ్ళ కుటుంబంలో ఉండేటువంటి సభ్యులందరూ కూడా సుఖ సంతోషాలతో జీవిస్తారు, వాళ్ళు ఎప్పుడు కూడా హ్యాపీగా ఆనందంగా ఉంటారు అని మనకు సూచించడం అనేటువంటిది జరిగింది. ఎందుకంటే వాళ్ళు అనారోగ్యం పాలు కాకుండా ఉంటారు అని చెప్తారు. అంటే ద్రాక్ష పళ్ళు ఎవరైతే సమర్పిస్తారో వాళ్ళకి ఫస్ట్ ఏంటంటే స సంతోషంగా ఉంటారు. ఎందుకు వాళ్ళు అంత సంతోషంగా సుఖంగా ఉంటారంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి అని సూచించడం అనేటువంటిది జరిగింది. ఓకే, అట్లాగే మామిడి పండ్లు ఈ మొన్న ఈ మధ్యన వరకు కూడా మనం చూసినటువంటి సీజన్ అనమాట. ఎండాకాలం వస్తే మామిడి పండ్ల సీజన్ వచ్చిందంటాం. అయితే మామిడి పండును భగవంతుడికి నైవేద్యంగా సమర్పిస్తే ఏమవుతుంది అంటే గవర్నమెంట్ ద్వారా మనకు రావాల్సినటువంటి అమౌంట్స్ కానీ క్రెడిట్స్ కానీ ఏమైనా ఉంటే అవి క్లియర్ క్లియర్ అవుతాయి. ఇప్పుడు సపోజు మీరు ఎక్కడన్నా లోన్కి అప్లై చేసినా కానీ, లేకపోతే గవర్నమెంట్ సంబంధించినటువంటి ఆఫీసుల్లో మీకు ఏమైనా కాంట్రాక్టుకు సంబంధించినటువంటి ఏమైనా అమౌంట్స్ ఏమైనా మీకు రావాల్సినవి ఏమైనా ఉంటే అలాంటివన్నీ కూడా ఎలాంటి అడ్డంకులు లేకుండా అనుకున్నటువంటి టైంలో అవన్నీ కూడా మనకు వెంటనే వస్తాయి అని మనకు సూచించడం అనేటువంటిది జరిగింది. ఒకవేళ ఈ మామిడి పండు గుజ్జులో, మామిడి పండు ముక్కల్లో కానీ మామిడి పండు గుజ్జులో కానీ తేనె కలిపి కనుక, ఒకవేళ తేనె కలిపి భగవంతుడికి సమర్పిస్తే మనకి ఎవరైనా మోసం చేసినటువంటి వాళ్ళు ఉంటారు కదా, అలా మోసం చేసి మనకు రావాల్సినటువంటి అమౌంట్స్ కానీ క్రెడిట్స్ కానీ ఏమైనా ఆగిపోయి ఉంటే వాళ్ళు రియలైజ్ అయ్యి మళ్ళీ మనకు ఇవ్వాల్సినటువంటి అమౌంట్ కానీ ఆ డబ్బులు కానీ మళ్ళీ తిరిగి ఇస్తారు అని మనకు చెప్పడం అనేటువంటిది జరిగింది. అలాగే నెక్స్ట్ అంజీరా పండు అంటారు. అంజీరా అంటే మనం ఎక్కువ నరాల బలహీనత ఉండేటువంటి వాళ్ళకు మనం వినియోగించడం అనేటువంటిది మనం చూస్తూ ఉంటాం. అయితే అంజీరా పండు భగవంతుడికి సమర్పిస్తే ఏమవుతుంది అంటే దీనికి కూడా హెల్త్ ఇష్యూస్ చెప్తారు. అంటే అనారోగ్య సంబంధమైనటువంటి బాధలు తొలగి వాళ్ళు ఫుల్ హెల్తీగా ఉంటారు అని మనకు సూచించడం అనేటువంటిది. అంటే ఆరోగ్యవంతులు అవుతారు, అనారోగ్య సమస్యలు తొలగి ఆరోగ్యవంతంగా జీవిస్తారు అని మనకు సూచించడం అనేటువంటిది జరిగింది. నెక్స్ట్ ఇంకోటి సపోటా పండు మనం అప్పుడప్పుడు భగవంతుడికి నివేదించడం జరుగుతుంది, మనం కూడా తింటాం. ఇలా అంటే ఎప్పు ఏ పండు అయినా కానీ భగవంతుడికి సమర్పించడం అంటే ఒకటి భగవంతుడికి సమర్పించటం, రెండు పేదవాళ్ళకు కానీ వృద్ధులకు కానీ అట్లా వాళ్ళకి సమర్పించడం అనేటువంటిది కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. ఇలా సపోటా పండు భగవంతుడికి సమర్పిస్తే ఏం ప్రయోజనం కలుగుతుందంటే, పెళ్లి సంబంధాల్లో ఇప్పుడు మ్యారేజ్ సంబంధాలు చూస్తూ ఉంటారు కదా, అలా మ్యారేజ్ సంబంధాల్లో ఏమైనా అవకతవకలు ఉన్నా కానీ, ఏమైనా అవరోధాలు ఉన్నా కానీ అవన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్తారు. సపోజ్ ఉదాహరణకి ఎవరికైనా పెళ్లి సంబంధం కుదిరిందనుకోండి, ఏమైనా మధ్య మధ్యలో క్రాసెస్ వచ్చి ఆ పెళ్లి సంబంధం మధ్యలోనే ఆగిపోయి పెళ్లి దాకా రాకుండా ఏమైనా డిస్టర్బెన్స్ జరిగి ఆగిపోతే అలాంటి పెళ్లి సంబంధాలన్నీ కూడా క్లియర్ అవుతాయి. కాబట్టి సపోటా పండు భగవంతుడికి సమర్పిస్తే, లేకపోతే సపోటా పండు జ్యూస్ అయినా కానీ రసమైనా కానీ, లేకపోతే పేదవాళ్ళకి సపోటా పండ్లు, వృద్ధులకు సపోటా పండ్లు పంచిపెడితే అలాంటి గొప్ప ప్రయోజనం కలుగుతుందని చెప్పారు. ఏం ప్రయోజనం సపోటా పండు వల్ల అంటే, నిలిచిపోయినటువంటి పెళ్లి సంబంధాలు ఏవైనా ఉంటే అవి మళ్ళీ సెట్ అవ్వడానికి దోహదం చేస్తుంది, అవాంతరాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పడం అనేటువంటిది జరిగింది. ఇంకోటి యాపిల్ పండు. మనం యాపిల్ పండు మనం తిన్నాం. ఇంత వెనకటి రోజుల్లోనైతే ఎవరికి జ్వరం తగిలిందన్నా హెల్త్ ఇష్యూ ఉందన్నా యాపిల్ పండ్లు తిన్నానేవాడు. ఎందుకంటే అవి అంత ఆరోగ్యాన్ని ఇస్తాయి. రెండు ఏంటంటే తేలిగ్గా అరుగుతాయి అనే ఉద్దేశంతో యాపిల్ పండ్లు తింటే తేలిగ్గా అరుగుతాయి అనే ఉద్దేశంతో యాపిల్ పండు తినండి అని చెప్తారు. అంటే యాపిల్ పండు భగవంతుని నైవేద్యంగా పెడితే దరిద్రం తొలగుతుంది అని చెప్పారు. అంటే వాళ్ళు ధనవంతులు అవుతారు అని సూచించడం అనేటువంటిది. అంటే వాళ్ళకు అంతకు మూర్ పూర్వం ఉన్నటువంటి అంతకు పూర్వం ఉన్నటువంటి ఆ యొక్క ఫైనాన్షియల్ డెఫిసిట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ క్లియర్ అయ్యి ఆర్థికంగా వాళ్ళు పుంజుకుంటారు అని మనకు సూచించడం అనేటువంటిది జరిగింది. అలాగే కమలా పండు, కమలా పండు మనం పోయిన సీజన్ కమలా కానీ బత్తాయి కానీ, ఈ కమలా పండు మనం భగవంతుడికి సమర్పిస్తే నిలిచిపోయినటువంటి పనులన్నీ కూడా సజావుగా జరుగుతాయి అని చెప్పటం అనేటువంటిది. మనం ఏదైనా వర్క్ చేసామనుకోండి, అది మధ్యలో ఆగిపోయింది అనుకోండి, అలా నిలిచిపోయినటువంటి పనులు సజావుగా జరగాలి అంటే బత్తాయి కానీ కమలా పండు కానీ భగవంతుడికి సమర్పిస్తే వాళ్లకు నిలిచిపోయినటువంటి పనులు పూర్తవుతాయి అని సూచించడం అనేటువంటిది జరిగింది. లాస్ట్ ఇవాళ ఇవాళ మనం చెప్పుకునేటువంటి పండ్లలో లాస్ట్ పండు దేన్ని అని చెప్పారంటే పనస పండు. ఇప్పుడు ఈ సీజన్లోనే వస్తాయి పనస పండు కూడా, ఈ సీజన్లోనే వస్తాయి. ఒకవేళ పనస తొనలు కానీ పనస పండు కానీ భగవంతుడికి నైవేద్యంగా సమర్పిస్తే శత్రు వినాశం అవుతుంది, శత్రు నాశనం జరుగుతుంది, రోగ విముక్తులవుతారు అని మనకు సూచించడం అనేటువంటిది జరిగింది. అండ్ ఇవన్నీ కూడా మనకు శాస్త్రాల్లో చెప్పారు మన ఋషులు. శాస్త్రాల్లో ఈ అంటే ఈ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళు ఇలాంటి ఫలాలను భగవంతుడికి నైవేద్యంగా సమర్పిస్తే ఇలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అని సూచించడం అనేటువంటిది జరిగింది. ఇదంతా అంటే శాస్త్రాల్లో చెప్పబడినటువంటి అంశాలు. ఒకటి ఆరోగ్యం బాగుంటుంది, లేదా వాళ్ళకున్నటువంటి సమస్యల నుండి కూడా వాళ్ళు విడిపడతారు అని సూచించడం అనేటువంటిది జరిగింది. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ కూడా మంచి పౌష్టికాహారం.
ఇవన్నీ కూడా మంచి పౌష్టికాహారం. ఈ నైవేద్యాలు ఫలాలు భగవంతుడికి సమర్పించి, అంటే అక్కడ కాకుండా మనం తిన్నా కానీ ఒకడు భగవంతుడికి సమర్పిస్తే ఎంత ప్రయోజనం కలుగుతుంది? మరి శాస్త్రాల్లో చెప్పింది ఎంతవరకు నిజమంటే శాస్త్రాల మీద మనకు నమ్మకం ఉంటే ఖచ్చితంగా ఆ ప్రయోజనం కలుగుతుంది. ఒకవేళ మనకి శాస్త్రాల మీద నమ్మకం లేకపోయినా కానీ ఈ ఫలాలు సమర్పించి మనం నైవేద్యంగా తీసుకుంటే అది మనకు చక్కటి గొప్ప ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించడమే కాకుండా అవి భగవంతుడికి నివేదించినప్పుడు మనం మంత్రాలు ఉచ్చరిస్తాం. మనం మంత్రాలు ఉచ్చరించ ఉచ్చరిస్తూ భగవంతుడికి నైవేద్యాన్ని సమర్పించి వాటిని స్వీకరించడం చేత మంత్రశక్తి ప్లస్ దైవశక్తి ఆ యొక్క ఫలాలకు ప్రాప్తించి అవి తీసుకున్నటువంటి వాళ్లకు ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి శక్తితో పాటు ఆరోగ్యం కూడా ఖచ్చితంగా ప్రాప్తిస్తుంది. అందులో ఏమాత్రం కూడా సందేహించవలసినటువంటి అవసరం లేదు. అంటే ఏదైనా కానీ మనకు ఒక నమ్మకం అనేటువంటిది ఉండాలి. మన ఋషులు ఏర్పాటు చేసింది అందుకోసమే. ఇంకోటి ఏంటంటే ఒక్కో పదార్థం మనలో ఉండేటువంటి ఒక్కో రకమైనటువంటి హార్మోన్ కానీ, ఒక్కో రకమైనటువంటి ఆర్గాన్ కానీ, లేదా ఒక్కో రకమైనటువంటి శరీర తత్వాన్ని కానీ మార్చేటువంటి శక్తి మనం తీసుకునేటువంటి ఫలాలకు కానీ పదార్థాలకు కానీ ఉంది. ఇంతకుముందు మీకు గత క్లాస్లో కూడా మనం చెప్పుకున్నాం. అంటే తారకాయోగం క్లాస్ చెప్పుకున్నప్పుడు ఏ ఏ చక్రం యాక్టివేట్ కాడ కావడానికి ఎలాంటి ఆహార పదార్థాలను నైవేద్యంగా భగవంతుడికి సమర్పించాలి, మూలాధార చక్రానికి ఎలాంటి ఆహారాన్ని ఇవ్వాలి, స్వాధిష్టాన చక్రం యాక్టివేట్ కావడానికి ఎలాంటి ఆహారాన్ని తీసుకోవాలి, మణిపూరక చక్రం యాక్టివేట్ కావడానికి ఎలాంటి ఆహారాన్ని తీసుకోవాలి, ఇలా మనకు చెప్పబడినటువంటి ఏడు చక్రాలకు ఎలాంటి ఆహార పదార్థాలను నైవేద్యంగా స్వీకరిస్తే ఆ యొక్క చక్రాలు యాక్టివేట్ కావడానికి మనకు ఉపయుక్తమవుతాయి అనేటువంటి అంశాన్ని లలితా సహస్రనామాల్లో చెప్పబడినటువంటి లేదా దేవీ భాగవతంలో చెప్పబడినటువంటి అంశాన్ని మనం పరిగణలోకి తీసుకొని ఆ అంశాలను కూడా మనం ఆ తారకాయోగం క్లాస్లో మనం చెప్పుకోవడం అనేటువంటిది జరిగింది. ఎందుకంటే మనం భగవంతుడికి నైవేద్యంగా వాటిని సమర్పిస్తే ఒకటి దైవశక్తి మంత్రశక్తి ఆ పదార్థాలకు ప్రాప్తిస్తుంది. అవి స్వీకరించడం ద్వారా ఖచ్చితంగా మనకు ఆ మంత్రశక్తి కానీ దైవశక్తి కానీ ప్రాప్తిస్తాయి. ఇది మొదటి ప్రయోజనం. రెండోది, అసలు దైవశక్తి మీద నీకు నమ్మకం లేకుండా ఆ పదార్థాలను స్వీకరించినా కానీ ఒక ఆర్డర్ ప్రకారం ఒక ఆర్డర్ ప్రకారం అంటే ఒక్కో చక్రానికి ఒక్కో వారం, ఒక వారం ఒక చక్రానికి, ఇంకో వారం ఇంకో చక్రానికి, అంటే ఒక రోజు ఒక చక్రానికి, ఇంకో రోజు ఇంకో చక్రానికి, అలా ఏడు రకాల నైవేద్యాలను ఏడు రకాల ఏడు రోజులు మనం ఒక ఆర్డర్లో కనుక స్వీకరించినా కానీ మనకు మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఇటు శారీరక అటు మానసిక పరంగా ఆధ్యాత్మిక పరంగా కూడా ఒక గొప్ప ప్రయోజనం అనేటువంటిది సాధకుడికి కలుగుతుంది అని చెప్పి మన ఋషులు నిర్ణయించి మనకు సూచించటం అనేటువంటిది జరిగింది. ఇదేంటంటే ఒక వ్యవహారికంగా మన ఋషులు మనకు ఎలాంటి ప్రయోజనం కలుగుతుందని ఇన్ని కోణాలు ఆలోచించి చెప్పారు. అలాగే ఇప్పుడు మనకు మహానైవేద్యం అని చెప్తారు. మహానైవేద్యం అంటే ఏముంటుంది అందులో? బియ్యము, పాలు, బెల్లం, మూడే ఉంటాయి. అసలు ఇంగ్రీడియంట్స్ వేరే ఎక్స్ట్రా ఉండవు. ఈ మూడింటితో చేసేటువంటిదే పాయసం అంటారు, లేదా పరమాన్నం అంటారు. ఏమేమి ఉంటాయి దాంట్లో? బియ్యము, పాలు, బెల్లం, ఇంకా ఎక్స్ట్రా యాడ్ అయితే నెయ్యి. ఇక తర్వాత మనం ఇక రుచి కోసం కానీ సువాసన కోసం కానీ యాడ్ చేసుకునేటువంటి ఇలాచి కానీ, జీడిపప్పు, కిస్మిస్లు, బాదం పప్పులు, పిస్తా పప్పులు అవి మనం ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నాం. మెయిన్ చెప్పినటువంటి ఆ ఫార్ములా ఏంటి? బియ్యము ప్లస్ పాలు ప్లస్ బెల్లము, ఈ మూడు కలిసినటువంటి నెయ్యి, ఈ నాలుగు కలిసినటువంటి పదార్థం కంటే మనిషికి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి పదార్థం ఇంకొకటి లేదట. ఇవి భగవంతుడికి ఇష్టం కాదు. మనం చాలామంది అనుకున్నాం దేవుడికి నైవేద్యం ఇష్టమంట, దేవుడికి నైవేద్యం పెట్టాలి, మహానైవేద్యం దేవుడు. దేవుడికి ఆ నైవేద్యం తినేది దేవుడా? దేవుడు అంటే దేవుడు తింటాడా తింటాడా? దేవుడు అనుగ్రహిస్తారు, వారు సూక్ష్మంగా వారు వాటిని స్వీకరిస్తారు. కానీ స్థూలంగా స్వీకరించేది మనమే. ఏ దేవుడు మొత్తం ఇప్పుడు కేజీ నైవేద్యం పెట్టామనుకోండి, పరమన్నం కేజీ వండి పెట్టిను, పూజ అయిపోయిన తర్వాత చూస్తే కేజీ ఉంటుందా తగ్గిద్దా? ఒక పావు కేజీ ఏమైనా తగ్గుద్దా? ఏమయ్యా విగ్రహాల దగ్గర పెడితే పావు కేజీ మాయమవుతుందని ఎప్పుడైనా అనుకున్నామా? అనుకోవట్లేదు. మరి ఏమైనట్టు తగ్గట్లేదుగా. మరి ఇప్పుడు దేవుడు తిన్నట్టెట్లా? దేవుడు ఆరగించిన దేవుడు అంటే వారు సూక్ష్మ రూపంలో ఆరగిస్తారు, మనలాగా స్థూల రూపంలో తీసుకోరు. ఎందుకంటే వారు సూక్ష్మంగా ఉన్నారు కాబట్టి సూక్ష్మంగా వారు అనుగ్రహిస్తారు, వారు సూక్ష్మంగా స్వీకరిస్తారు, వారు సూక్ష్మంగా స్వీకరిస్తారు. ఇంకోటి ఏంటంటే ఆ తత్వం మనకు అర్థమైందనుకోండి, భగవంతుడు స్వీకరించారు అనేటువంటి నమ్మకం మనకు ఉంటుంది. ఇప్పుడు వెనక ఇప్పుడు మరి వెనక ఇప్పుడు అంత సెట్ అవుతుందో లేదో కానీ కొన్ని కొన్ని చోట్ల అయితే వెనకటి రోజులు ఏం చేసేవాళ్ళు, నైవేద్యం పెట్టిన తర్వాత తలుపు వేసి బయటికి వెళ్ళే వాళ్ళందరూ. దేవాలయంలో కూడా నైవేద్యం మహానైవేద్యం సమర్పించిన తర్వాత కట్టను వేస్తారు, కట్టను వేసి సౌండ్ చేస్తారు, ఆ మ్యూజిక్ పెడతారు కదా, ఆ సౌండ్ పెడతారనమాట, ఆర్కెస్ట్రా మోగుతుంటుంది అనమాట. నైవేద్యం సమర్పించిన తర్వాత ఆర్కెస్ట్రా ఎందుకు? సరే ఆర్కెస్ట్రా ఉన్నా లేకపోయినా కట్టను వేస్తారు. కట్టను ఎందుకు వేస్తారు అంటే మనం ఉంటే దేవుడు చూడు తిండా, మనం చూస్తే దేవుడు స్వీకరించడా? అంటే భగవంతుడు ఎలా స్వీకరిస్తాడో నువ్వు గుర్తించలేవు, భగవంతుడు ఎలా స్వీకరిస్తాడో నువ్వు గుర్తించలేవు. అందుకే ఏం చేస్తారంటే కట్టన వేస్తారు. కట్టన వేసిన తర్వాత కొంతమంది అయితే కొన్ని గుర్తులు చెప్తారు, ఇక్కడ కొంచెం మార్పు ఉంది, ఇక్కడ మార్పు ఉంది అని చెప్పి కొంతమంది గుర్తించి చెప్పినటువంటి వాళ్ళు కూడా మనకు కనిపిస్తారన్నమాట. నైవేద్యాన్ని స్వీకరించారని చెప్పి చాలామంది గుర్తిస్తారు. సరే ఇప్పటి రోజుల్లో అంత పర్ఫెక్ట్గా సిస్టమేటిక్గా నైవేద్యాన్ని సమర్పించేటువంటి వాళ్ళు మనకు ఎక్కడా కనిపించట్లేదు. ఓకే అమ్మా, ఇప్పుడు పూజ చేస్తామనుకోమ్మా, మనం ఆశ్రమంలో పూజ చేస్తాం, పీఠం దగ్గర నైవేద్యాలు పెడతాం. పీఠం దగ్గర నైవేద్యాలు పెట్టాక కట్టను వేసి కానీ అందరూ బయటికి వెళ్ళండి, మన తర్వాత కాసేపు వద్దామని ఎప్పుడు అన్నమా అనలేదు. వారు వారు సూక్ష్మంగానే స్వీకరిస్తారు. అయితే అమ్మ నైవేద్యం అంటే మహానైవేద్యం పాలు, బియ్యము, బెల్లము, నెయ్యి, ఈ నాలుగిటితో కూడినటువంటి ఆ పరమాన్నం ఏదైతే ఉన్నదో అది రోజు ఏ ఎవరైతే ఏ మనిషి అయితే స్వీకరిస్తారో వాళ్ళు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో ఉంటారు. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో ఉంటారని మనకు సూచించడం. మరి పరమాన్నం ఒక్కడ తింటే పులిహార కూడా ఏమండి, దేవుడికి మరి తీపి కదా పెట్టాల్సింది, మధురమైనటువంటి పదార్థాలు పెట్టాలి కదా, మరి పులిహార ఎట్లా పెడతారంటారు. అర్థమైందమ్మా? ఒక మనిషి నిర్మాణం జరిగిందే ఒక్క గుణంతో కాదు, ఎన్ని గుణాలతోటి? మూడు గుణాలతో నిర్మాణం జరిగింది. ఒక మని ఈ ప్రపంచం మొత్తం దేనితో నిర్మాణమైంది? మూడు గుణాలు, త్రిగుణాత్మకమైనటువంటిది, సత్వరజస్తమో గుణాలతో నిర్మాణమైనటువంటిది. కాబట్టి మనం భగవంతుడికి సమర్పించేటువంటి నైవేద్యాలు కూడా త్రిగుణాత్మకమైనటువంటివి సమర్పించాలి అని మనకు సూచించడం అనేటువంటిది జరిగింది. అందుకని ఒక్కో సందర్భంలో ఒక్కో రకమైనటువంటి నైవేద్యాన్ని సమర్పించడం అనేటువంటిది జరిగింది. దాన్ని పరిగణలోకి తీసుకొని ఇప్పుడు మనకు మహానైవేద్యమైనటువంటి పరమన్నం కానీ, లేకపోతే పాయసం కానీ, పొంగల్ కానీ రకరకాలుగా చెప్తారు. ఏ చక్కెర పొంగలని కానీ, లేకపోతే దద్దోజనం కానీ, పులిహార కానీ, చిత్రాన్నం కానీ, ఇవన్నీ సమర్పించేది ఎందుకంటే మనలో ఉండేటువంటి గుణాలను సమన్వయం చేయటం కోసం, వాటిని సరిచేయటం కోసం, మన యొక్క ఆరోగ్యాన్ని బ్యాలెన్స్ చేయటం కోసమే మనకి ఇలాంటి పదార్థాలను భగవంతునికి నైవేద్యంగా సమర్పించి మనల్ని స్వీకరించమని సూచించడం అనేటువంటిది జరిగింది. ఇందాక నేను చెప్పే కదా, ఇలా సమర్పించేటువంటి వాళ్ళు ఒక రెండు నిమిషాల్లో అయిపోయిందమ్మా. అరటిపండు అరటిపండు నైవేద్యంగా సమర్పిస్తారు. ఇంకోటి ఏంటంటే, ఎందుకంటే అమ్మా ఇప్పుడు మీరు అరటిపండు ఉందనుకోమ్మా, అరటిపండును మీరు తీసి సపోజ్ మీరు సపోటా పండు ఉందనుకోమ్మా, సపోటా పండు తిన్న తర్వాత దాంట్లో వచ్చిన గింజ భూమిలో పడితే చెట్టు మొల వచ్చింది. సటో సపోటా పండు భూమిలో నాటితే మళ్ళీ మొక్క వచ్చింది. అదే మీరు బత్తాయి ఉందనుకోండి, బత్తాయిలో ఉన్న విత్తనాలు నాటినా మళ్ళీ మొలకొచ్చింది. కమలా పండు దాంట్లో ఉన్న విత్తనాలతో కూడా మళ్ళీ మొలకొచ్చింది. ఈ ప్రపంచంలో చాలా పండ్లలో ఉండేటువంటి విత్తనాలతోటి మళ్ళీ పునరుత్పత్తి ఉంటుంది అనమాట, మళ్ళీ మొలకెత్తుతాయి, మళ్ళీ మొలకెత్తే అవకాశాలు ఉన్నాయి. కానీ అరటి పండు ఉందనుకోమ్మా, అరటి పండు ఏంటి, అరటి చెట్టు ఉందనుకోమ్మా, ఒక చెట్టు ఒక గెలే వేస్తుంది, ఒక చెట్టు ఒక గెల వేస్తుంది. ఆ గెలేసిన తర్వాత మళ్ళీ ఇక రెండో గెల వేయదు. ఇక అది అయిపోయిన తర్వాత ఏం చేస్తారు, చెట్టు కొట్టేస్తారు.
మరి పోనీ అరటి పండ్లు గెలలు వచ్చినాయిగా, మరి గెలలు వచ్చినాయి అని చెప్పి ఈ గెలలో నుంచి తీసి ఒక రెండు అరటి పండ్లను భూమిలో నాటితే మొలకెత్తుతాయా? మొలకెత్తవు. అందుకే అరటి పండును భగవంతుడికి నైవేద్యంగా సమర్పించేది ఎందుకంటే పునరుత్పత్తి ఉండదు, అది మళ్ళీ పునరుత్పత్తి ఉండదు కాబట్టి మళ్ళీ జన్మ ఉండదు. మళ్ళీ మోక్షం ప్రాప్తించాలి అంటే భగవంతుడికి ఈ యొక్క కదలీ ఫలాన్ని సమర్పించాలి అని చెప్పి మనకు పూజలో కూడా కదలీ ఫలం సమర్పయామి అని మనకు సూచించడం అనేటువంటిది జరుగుతుంది. ఎందుకు కదలీ ఫలం అంటే అది మోక్షాన్ని పొందాలి అనేటువంటి దానికి సంకేతంగా మనకు సూచించడం అనేటువంటి జరిగింది. అక్షంతలు కూడా అలాంటి అక్షంతలు కూడా మోక్షానికి సంకేతమేనమాట, మళ్ళీ జన్మరహితానికి సంకేతంగానే మనకు సూచించడం అనేటువంటి జరిగింది. ఇవన్నీ ఒకటి నమ్మకంతో చేసినా ప్రయోజనం కలుగుతుంది, నమ్మకుండా చేసినా ప్రయోజనం కలుగుతుంది. ఇప్పుడు ఈ నైవేద్యాలు సమర్పించ భగవంతుడికి సమర్పించేటువంటి నైవేద్యాలు కానీ ఫలాలు కానీ మనం నమ్మకంతో సమర్పిస్తే దైవశక్తి కూడా ప్రాప్తిస్తుంది. నమ్మకం లేకుండా సమర్పించి స్వీకరిస్తే ఆరోగ్యం చేకూరుద్ది, నష్టం అనేటువంటిది జరగదనమాట. ఆధ్యాత్మిక మార్గంలో మన ఋషులు మనకు అందించినటువంటి జ్ఞానం ఏంటంటే నష్టం లేకుండా మనకు ప్రయోజనం కలుగుతుంది, ఎలాంటి నష్టం కలగదనమాట. ఇప్పుడు సపోజు ఒక నాస్తికుడే ఒక ఆశ్రమం కాడికి వచ్చాడు అనుకోమ్మా, ఆయన ఆశ్రమం కాడికి ఆయన వచ్చి ఆ పూజా కార్యక్రమంలో పాల్గొనడు, ఆయనకు దేవుడు అంటే ఇష్టం లేదు. దేవుడు అంటే ఇష్టం లేకపోయినా కానీ నాలుగు యాపిల్ ముక్కలు కానీ నాలుగు దానిమ్మ మిత్తలు కానీ పెట్టినామనుకోమ్మా, ఆయనకు మేలు కలిగించిద్దా నష్టం కలిగించిద్దా? మేలే కలిగించింది. అందుకనే మన ఋషులు ఏం చేశారంటే మనం సమర్పించేటువంటి నైవేద్యాలు కూడా భక్తి ఉన్నా భక్తి లేని వాళ్ళకి సమర్పించినా కానీ భక్తితో ఉంటే ఆరోగ్యంతో పాటు ఆనందం కలుగుతుంది, జ్ఞానం కూడా కలుగుతుంది. భక్తి లేదు, ఆరోగ్యం ఖచ్చితంగా ప్రాప్తిస్తుంది, అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు అని మనకు సూచించడం అనేటువంటిది జరిగింది. మనం దైవానికి సమర్పించేటువంటి పండ్లు కానీ పదార్థాలు కానీ అలా సమర్పించడం వల్ల అనేకమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి అని సూచించడం అనేటువంటిది జరిగింది. మొన్న మధ్యన ఎవరో చెప్పారు, భగవంతుడికి నైవేద్యం, మన భగవంతుడికి నైవేద్యంగా దద్దోజనం సమర్పిస్తే వాళ్ళ అప్పులు తొలగినాయట. ఎవరో గురువుగారు చెప్పారంటే అప్పులు బాధ ఉందని చెప్తే మా ఆశ్రమంలోనే ఆశ్రమంలోనే క్రెడిట్స్ ఉన్నాయి, ఇబ్బందిగా ఉందని చెప్తే దద్దోజనం సమర్పించండి అమ్మా, మీకు ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయని చెప్తే వాళ్ళు దద్దోజనం ప్రసాదంగా సమర్పిస్తే వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ అనేటువంటి క్రెడిట్స్ అనేటువంటివి క్లియర్ అయినాయి అని సూచించడం అనేటువంటిది. ఇలా ప్రతి ఒక్కటి కూడా నమ్మకంతో చేస్తే మనకు ఆ ప్రయోజనం అనేటువంటిది. నమ్మకం అంటే ఉత్తగా నమ్మటమా, మనం ఇవి సొంతం మనం రాసినవి కాదు. మన శాస్త్రాలలో మన ఋషులు మనకు అందించినటువంటి గొప్ప జ్ఞానం ఇది. దాన్ని మనం అనుసరిస్తూ ఉన్నాం. మనం తెలుసుకొని ఆచరించినా ప్రయోజనమే, తెలియక ఆచరించినా ఆ ప్రయోజనం అనేటువంటిది మనకు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు అని మనకు సూచించడం అనేటువంటిది జరిగింది. కాబట్టి మనందరం కూడా భక్తితో భగవంతుడికి సమర్పించి వాటి అర్థాన్ని అంతరార్థాన్ని తెలుసుకొని ఆ భావంతో జీవించేటువంటి ప్రయత్నం చేద్దాం. జయ అచల సద్గురు ప్రభు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.